మంచి చేస్తారా అచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళనైతే మేము ఊరికి వచ్చినాం, మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా బిడ్డ గాజులు అయితే పెట్టిస్తున్నాం మేము, వదిన మరదళ్ళ గాజులు.
ఓ పిల్లగా
చూస్తా వేసి బొట్టు పెట్టు, వేసి బొట్టు పెట్టు. ఇక మా మన్మరాలు అయితే బొట్టు పెడుతుంది. అందరికీ కూర్చోనండి, కూర్చో, అందరు పెట్టు.
ఎక్కువ.
మేమైతే గాజులు ప్యాకింగ్ చేసుకొచ్చినాము, ప్యాకింగ్ ఇప్పుతున్నాం మేము. ఇక అమ్మ, ఇక వదిన మరదళ్ళ గాజులు వీళ్ళు. ఇక మా మన్మరాలు, ఇంకా చిన్న మన్మరాలు పెడుతుంది. కొడుకు కొడుకు బిడ్డ కొడుకు, వీళ్ళిద్దరు వదిన మరదళ్ళు. ఈమె ఈమె అందుకే ఫస్ట్ చిన్నపిల్లలు పెట్టిస్తున్నాం, తర్వాత మేము పెద్దోళ్ళు పెడతాం. కుడి చేయికి పెట్టు.
నాని నాని
ఏమి రాపురు, మేము వచ్చి రాపురు. కుడికి అయిపోయినా గాజులు చేతులు పట్టుకోమ్మా. మన్మ ఓ అబ్బో, ఇగో వదిన గాజులు పెట్టించిందని ఇక మన్మరాలు అయితే ఒకటే మురిసిపోతుంది. ఇక ఇప్పుడు ఈ వదిన మరదాన్లే పెట్టిస్తున్నా గాజులు. నువ్వు ఇరా టూ ఫోర్ కదా,
టూ ఫోర్
ఇక్కడ ఇక్కడ పెట్టుకోరా విద్య. ఆమె చేయి ఇచ్చే ఎర్రదట్టు పెట్టు.
పెట్టకు.
ఎక్కించుకో.
ఎవరాక పోతాని అల్లు నిలబడ్డాడు.
జర్రా ఇసురా జరా జర సై అగోని ఇచ్చే. ఇక పిల్లలు ఎత్తుకొని పో, ఈమెను ఎత్తుకోను.
అగో అగో
ఇచ్చే ఇచ్చే ఇచ్చే, ఎత్తుకో ఎత్తుకో. ఇక పిల్లల్ని అందరు కవర్ చేయరా.
గదుల మీద పడింది.
ఇగో ఇది పిన్నికి ఎత్తుకున్నా. ఏం నువ్వు పెట్టు, అత్తమ్మ ఎక్కించుకుంటా ఖాళీ. బాబు చూడండి ఫ్రెండ్స్, ఒక ఆమెకైతే పెద్ద ఆమెకైతే ఫస్ట్ పెట్టించినాము. ఆమె ఇంటికి పెద్ద కోడలు, మీ చిన్న కోడలు, ఈమెకు పెట్టిస్తున్నాము.
అగో
ఎందుకంటే వీళ్ళ వదినే రాలేదు, వీళ్ళ వదిన రాలేదు, కడుపుతోంది, చేత కాదని రాలేదు, అందుకే పంపించింది. ఇగో అట్లా అట్లనే
ఏంది?
ఇది చేసే బంద్ చేయమని సప్పుడు బంద్ తీయరాదు. నువ్వు పడతలే పడితే
లేవురా మనిషా.
ఈయన మెల్లగా పంపి లోపల పంపి కూడా మరి కింద నన్ను కూర్చుని పెట్టు.
అరే పోరగాళ్ళు ఇద్దరు.
టూ ఫోర్ సరిపోయినా? అదే చూడండి ఫ్రెండ్స్, గాజులు పెట్టినమైతే అయిపోయింది. మేము ఇక మా మన్మరాలు ఒక చేయి, నేను ఒక చేయి పట్టుకున్నాము. గాజులు ఊపిరి ఇట్లా గాజులు గాజులు అన్నారు చూసిర్రా? గాజుల సవడి ఇట్లా అను, ఇట్లా పెట్టు, కింద పెట్టు. గాజులు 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 అన్నాడు. నవ్వమంటుండు, నవ్వరా నవ్వు. ఇగో చలో కాళ్ళు మొక్కుతారట చూడండి, మొక్కురి
మొక్కమని చెప్పాలి.
అచ్చులేవరా. ఇక చిన్న కోడలు బిడ్డ పుట్టాలి.
అయ్యో, నువ్వు ఇటు వస్తావా?
కాలు మొక్కుతారు, కాలు మొక్కే ప్రోగ్రామ్ జరుగుతుంది మీకు ఇక్కడ.
అయ్యో.
ఏ అనద్దు, పుట్టింటికి తీయలే కదా, చూసిర్రా? ఏ వద్దు, మొక్కే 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 అయితే మొక్కు.
అయ్యో.
కాలు మొక్కే ప్రోగ్రామ్ జరుగుతుంది. అమ్మాయి కూడా మొక్కుర్రి.
పాడతావా? చిట్టి తల్లి, నీ కాళ్ళు పట్టురా.
నేను కూడా మొక్కుతాం అత్త కదా.
అయ్యో
ఇక మా మన్మరాలు కాళ్ళు మొక్కుతున్నా
పని పని.
చూడండి ఫ్రెండ్స్, మరదళ్ళ గాజులు పెట్టిస్తున్నా, బోట్ ఎక్కించిన చేతికైనా అది
నీ ఉండడానికి ఎంతసేపు తీసేట్లు గారు కూర తీస్తారా?
చేతులు.
అయితే కూర్చుంటే ఏం బొక్కాడ
చూడండి ఫ్రెండ్స్, గాజులు అయితే పెట్టిస్తున్నాం మనం. ఇంకొక చేతికి అయితే కంప్లీట్ అయింది, ఒక చేతి ఉంది. ఈమె అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న మరదలు, చిన్న మరదలు పెడదాము. ఈ గిన్నె చూడండి ఫ్రెండ్స్, చిన్న మరదలు కూడా గాజులు పెట్టిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్,
చూడు ఇప్పుడు
నేను నేను పెట్టుకుంటా పెట్టుకోను.
కంప్లీట్ అయిపోయింది. చెయ్యి ఆ చెయ్యి గాజులు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చూడండి కంప్లీట్ అయిపోయింది.
కథ పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, గాజులు పెట్టియడం అయితే అయింది. చూడండి, గాజులు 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 చూడండి. అయితే చూడండి, మరదళ్ళ ముగ్గురు గాజులు గాజులు అంటున్నాము. చూడండి ఫ్రెండ్స్. అన్నత్త hi friends, అందరికీ నమస్తే.
I I friends, అందరికి నమస్తే. కథ
మా ఛానల్ లైక్ చేయండి,
మా సైనల్ లైక్ చేయండి అమ్మా.
లైక్ చేయండి, లైక్ చేయండి. ఇట్లా పెట్టేయండి. మా లైక్ మా ఛానల్ షేర్ చేయండి.
ఇంకే మా
నేను ఎట్లా పెడుతున్నా, మా ఛానల్ షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్,
మా సైనలు షేర్ చేయండి ప్లీజ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
రాదు బిడ్డ మరది
ఏమర్థం, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సైటు సైటు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అంటుంది మా అత్త.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మా అత్తకు వస్తలేదు, ఇక మా కోడళ్ళు అంటారు ఇప్పుడు. చలో
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please. Bye friends, అందరం బాగున్నాం, అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ అందరికీ బాయ్. ఇవాళ వీడియో ఇది గాజుల వీడియో అయితే కంప్లీట్ అయింది. మాది ఫుల్ వీడియో చూడండి, వదిన మరదళ్ళ గాజులు. మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే పెట్టుకోండి. మాకైతే వదిన మరదళ్ళ గాజులు అని చెప్పేసి మేము అందరం అయితే గాజులు అయితే కంప్లీట్ చేసినాం. ఫుల్ వీడియో పెడుతున్నాం, స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ బాయ్, అందరు బాయ్ చెప్పండి.
బాయ్.